వేసుకోండి, నమస్కారం చేసుకుని వెళ్ళండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కలిశాలు తాకరాదు, కలిశాలు తాకరాదమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. ఉయ్యాల ఊపరాదు, కలిశాలు కదలాడతాయి, అర్థం చేసుకోండి.
నమస్కారం చేసుకుని వెళ్ళండి. అక్షింతలు తీసుకోండి, తలపైన వేసుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ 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 మారుతి రాఘవేంద్ర స్వామి దేవస్థానం నందు శ్రీ రాఘవేంద్ర స్వామి. అమ్మ, కలిశాలు కదిలిద్దండి తల్లి, ఉయ్యాల ముట్టుకోద్దన్నమ్మయ్య.
మాట్లాడే పైన ఫోటో అయిపోయింది, తీసుకున్నావా?
మారుతి రాఘవేంద్ర స్వామి ఆలయము సుమారుగా 40 సంవత్సరాల నుంచి ప్రారంభమైనది. మరి ఇక్కడ ఈ రోజున 39వ ఆరాధన మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆరాధన మహోత్సవాలలో ఇది మామూలుగా ప్రతి సంవత్సరకము కూడా శ్రావణ మాసములో బహుళ పాడ్యమి, విధియ, తదియ ఈ యొక్క 3 రోజులలో రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. మరి ఈ ఆలయ అభివృద్ధి కమిటీ వారు మరి విరాళాలన్నీ కూడా సేకరించి మరి వారి యొక్క ఆ యొక్క కళ్యాణ మంటపం ద్వారా వచ్చినటువంటి విరాళాలతోనూ మరి ఆ రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ప్రతి భక్తాదునికి కూడా మరి భోజనాది కార్యక్రమాలు కూడా ఆ రోజు మరి పెట్టి అందరినీ కూడా సంతోషంగా మరి సాగనంపేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరకము జరుగుతూ ఉన్నది. మరి వారందరికీ కూడా ఆ రాఘవేంద్ర స్వామి యొక్క కృపాకటాక్షాలందరికీ కూడా సిద్ధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన HMTV ద్వారా ప్రతి మందికి తెలియజేస్తూ ఉన్నాను.
శ్రీ మారుతి రాఘవేంద్ర స్వామి ఆరాధన 39వ ఆరాధన ఇక్కడ జరుగుతున్నది. ఈ సందర్భంగా 5,000కు పైగా భక్తాదులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని భోజనం చేసుకొని వెళ్తున్నారు. ఈ యొక్క సేవకు గాను చాలామంది సేవకులు వచ్చినారనమాట సేవ చేయడానికి. వాళ్ళందరికీ కూడా HMTV ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
39 సంవత్సరాల నుండి మన భక్తులంతా కలిసి, ఊరు సమాజం అంతా కలిసి ఇది వైభవంగా ఒక పవిత్రమైనటువంటి ఆయన 39వ సంవత్సరము ఆరాధన రోజు ఇప్పుడు వార్షికోత్సవం నడుపుకుంటున్నాం. ఇదంతా ప్రజల సహకారంతోనే ఇది బాగా వృద్ధి అయింది. ఇది ఒకప్పుడు 40 సంవత్సరం, 42, 43 సంవత్సరాలప్పుడు పెద్ద కుంట ఇది. దీన్ని ప్రజల సహకారంతో అందరూ బాగా ప్రోత్సాహంతో దాన్ని బాగా బూడ్చి దీన్ని బాగా వృద్ధి చేసి ఆ గురువు యొక్క కరుణాకటాక్షంతో పవిత్రమైనటువంటి ప్రతి సంవత్సరము ఎంతో విచిత్రమైన చెప్పలేనటువంటి ఆనందంతో మేము దీన్ని నడుపుకుంటున్నాం. దీని ఆనందాన్ని ఈడ వచ్చినటువంటి సమాజంలో ఈ మనుషులే చెప్తారు. ఆనందం ప్రతి సంవత్సరం ఇదే విధంగానే నడుస్తుంది. ఈ ప్రతి ఒక్క పౌర్ణానికి కనీసం అంటే ఓ 1500 మంది బాగా తృప్తిగా భోజనం భోంచేస్తారు. ఇక్కడ ప్రతి పౌర్ణానికి ఆరాధన మాదిరి ఇక్కడ చేస్తారు. పౌర్ణమి సత్యనారాయణ వ్రతాలు చేస్తారు ఇక్కడ.
చాలా పవిత్రమైనటువంటి స్థానం ఇది. పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి ప్రజల సహకారంతో ఇదంతా కూడా నడుస్తుంది. కాబట్టి మా దీనికి ఆనందానికి మాకు అవధులు లేవు.
ఏళ్ళ నుంచి గుడి బాగా జరుగుతుంది. మేము గుడికి వస్తున్నాము. స్వామికి ఏం బాగా జరుగుతుంది. మేము బాగుండాము. స్వామి దయ బాగుంది, మాకు బాగున్నాము. మా పిల్లలు మేము అందరూ బాగున్నాము.